హలో! హాయ్ మీ యూట్యూబ్ ఫ్యామిలీ అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అండ్ చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. ఎందుకంటే టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారనమాట. అండ్ టూ థౌజండ్‌కే ఎంత హ్యాపీయా అనుకోవచ్చు. హ్యాపీనే అండి. ఎందుకంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. కొన్ని వీడియోస్ చేశాక వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు అనేసి మానేశాను. అలాగా డీమోటివేట్ అయ్యానన్నమాట. ఇంకా వదిలేశాను. ఇంకా టూ, త్రీ మంత్స్ బ్యాక్ మళ్ళీ స్టార్ట్ చేశాను. అండ్ ఇప్పుడైతే వ్యూస్ కొంచెం పర్లేదు. అండ్ సబ్స్క్రైబర్స్ కూడా టూ కే అయ్యారన్నమాట. అందుకనేసి చాలా హ్యాపీ. అండ్ ఇలాగే అందరూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. అండ్ అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇప్పుడైతే టూ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు. అలాగే టూ హండ్రెడ్ కే కూడా అవ్వచ్చు కదా! అంటే ఇప్పుడు మాత్రం నేను డీమోటివేట్ అవ్వ అవ్వాలి అనుకోవట్లేదు. ఎందుకు అంటే ట్రై చేస్తూ ఉంటాను. సక్సెస్ అవుతే అవుతాను. లేదంటే లేదు. కొంతమంది అనుకుంటున్నారు యూట్యూబ్ పెట్టంగానే అబ్బో! డబ్బులొచ్చేస్తున్నాయి ఈళ్ళకి అని అనుకుంటున్నారు. కానీ అలా కాదండి. యూట్యూబ్ పెట్టగానే మీకు డబ్బులు అయితే రావు. కొంతమంది సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడాల్సొస్తుంది. అలాగే నేను గూడా ఒక ఆహ్, వన్ ఇయర్ బ్యాక్ ఇలాగే చేసి డివే డీమోటివేట్ అయ్యి వదిలేసాను. ఇప్పుడు మళ్ళీ త్రీ మంత్స్, ఫోర్ మంత్స్ అవుతుందనుకుంటా నేను స్టార్ట్ చేసి. ఇంకా నేనైతే డీమోటివేట్ అవ్వాలనుకోవట్లేదు. ఒకవేళ సక్సెస్ అయినా, అవ్వకపోయినా కూడా, ఒకవేళ సక్సెస్ అయితే అది నా పిల్లల కోసం నేను చేస్తున్నాను. సక్సెస్ అవ్వాలని చేస్తున్నాను. ఎందుకంటే ఇది నాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి నా పిల్లల కోసం. ఏదన్నా నా వంతుగా నేను చేయాలి అని నా ఒక తాపత్రయం. ఎందుకంటే బయటికెళ్ళి చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఇంట్లో పిల్లల్ని వదిలేసి వాళ్ళు మమ్మీ ఉంది. మా మమ్మీ బాగా చూసుకుంటుంది. మంచిగా చదువు కొంచెం తగ్గిపోయింది. ఇంక అందుకనేసి నేను ఇంట్లో ఉండి చదివించుకోవాలని జాబ్ కూడా మానేశాను. అండ్ ఇంట్లో ఉండి మనం ఏం చేస్తాము ఇంకా? ఈళ్ళు స్కూల్‌కెళ్ళాక ఖాళీయే కదా! ఇంకా అందుకనేసి నేను వీడియోస్ స్టార్ట్ చేశాను మళ్ళీ. ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి. ఆహ్, సపోర్ట్ చేయకపోయినా పర్లేదు. కొంతమంది బ్యాడ్ కామెంట్స్ అలా పెడతారు. ప్లీజ్ అండి. అందరూ ఖాళీగా ఉండి పని పాట లేకుండా అయితే వీడియోస్ చేయరండి. ఆహ్, చాలా మందికి తెలిసిందేంటంటే యూట్యూబ్ వల్ల మనీ వస్తాయని. అవి ఈజీగా అయితే రావండి. ఛానల్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే, మీ భార్య కావచ్చు, మీ చెల్లి కావచ్చు, మీ అక్క కావచ్చు, ఎవరైనా సరే మీరు కొంచెం వాళ్ళకి సపోర్ట్ ఇస్తే వాళ్ళు చాలా హెల్ప్‌ఫుల్ అవుతుంది. అండ్ యూట్యూబ్‌లో సక్సెస్ అవ్వడం అనేది చాలా ఈజీ అనుకుంటారు. కానీ చాలా కష్టమండి. అలాగే మానిటైజేషన్ అనేది ఇప్పుడైతే చాలా కష్టము. Four thousand hours and ఆహ్, టెన్ మి త్రీ మిలియన్ వ్యూస్ అనేది చాలా కష్టము. కొత్త యూట్యూబర్స్‌కి, నాకు చాలా కష్టం. ఆహ్, సక్సెస్ అవుతాను అనే నమ్మకం అయితే ఉంది. ట్రై చేస్తూ ఉంటాను. అండ్ మీరు కూడా అందరికీ ఒక్కటే చెప్తాను, డీమోటివేట్ అవ్వద్దు. ట్రై చేస్తూ ఉండండి. నేను కూడా ఏదో ఒక రోజు సక్సెస్ అవుతాను అని అనుకుంటున్నాను. నా ఛానల్ కూడా మానిటైజేషన్ అవుతుంది అనుకుంటున్నాను. అండ్ ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.